ఆ దమ్ముందా? హలో, ఏంటి అలా చూస్తున్నావు? మొన్న కనపడ్డావు, మరలా కనపడలేదు కదా. ఏయ్, ఏంటి మెలకలు తిరుగుతా మాట్లాడుతున్నావు? పిచ్చవన ఎక్కిందా నీకు అనే దమ్ముందా? ఈయన కూడా మెలకలు తిరుగుతుంటాడు. భయం ఉన్నటువంటి వాడి లక్షణం యోసేపును చూసి నేర్చుకోవచ్చు. ఈ గదిలో ఎవ్వరూ లేరు, చూసేవారు ఎవరూ లేరు, వినేవాడు లేరు. చెయ్యి గట్టిగా పట్టుకుంది. ఒక యవనస్తురాలు ఒక యవనస్తుణ్ణి ఎవరు లేని స్థలములో గట్టిగా చేయి పట్టుకుంటే ఇడిపించుకొని పారిపోవడానికి కారణం ఏంటి ఒకసారి చెప్పండి. అతను అదే చెప్పాడు, దేవునికి వ్యతిరేకంగా నేను ఇంత ఘోరమైన దుష్కార్యమును చేయను. ఈ రోజున క్రైస్తవ్యం అనేటువంటిది భక్తి కనిపిస్తుంది కానండి, భయం కనిపించట్లా. మీకు అందరికీ నేను చేతులు జోడించి బ్రతిమలాడుతున్నాను. సంపూర్ణమైన ఆశీర్వాదమును పొందాలి అంటే భక్తి మాత్రమే కాదు, దేవునికి భయపడండి, దేవునికి భయపడండి. వివరించడానికి ఇంకా టైం లేదు. ఇంకొక మాట కూడా నేను చదువుతాను. 133వ కీర్తన, 133వ కీర్తనలో ఒక మాట ఉంది. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పొయ్యబడి అహరోను గడ్డం మీదుగా ఆ కారి అతని అంగీల అంచుల మటుకు దిగజారిన పరిమళ తైలము వలె ఉండును. సీయోను కొండల మీద నుంచి దిగువచ్చు హెర్మోను మంచు వలె ఉండును. అక్కడ ఆశీర్వాదమును శాశ్వత జీవముండవలెనని యెహోవా సెలవిచ్చున్నాడు. ఆయన సెలవిస్తే ఇంకేమైనా ఉందా? కలుగునుగా కంటే కలిగించిన దేవుడు చచ్చిపోయినోడిని పిలిస్తే బ్రతికొచ్చినప్పుడు ఆ మాటలంత శక్తి ఉంది. ఆయన అంటున్నాడు, ఐక్యత ఎక్కడుంటుందో అక్కడ ఆశీర్వాదం ఉండాలని దేవుడు సెలవిచ్చాడట. నీ ఇంట్లో, నీ సంఘములో సమాధానం ఉందా? ఐక్యత ఉందా? స్తోత్రం చెప్పగలరా?
హల్లెలూయా.
అత్త కోడల మధ్యలో ఏం కావాలి చెప్పరంటమ్మా. అత్త కోడల దగ్గరికి రావద్దు బాబు, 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 బాబు రావద్దు అనుకుంటున్నారు కొంతమంది. నేను అక్కడికే వస్తాను. స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. నేను అక్కడికే వస్తాను. ఎందుకంటే దరిద్రానికి కారణం మీరిద్దరే అనుకుంటున్నాను నేను. నిజం కదా? పెద్ద ఆయనకి భార్య నువ్వు, చిన్న ఆయనకి భార్యవి ఏమా. పెద్ద ఆయనకి భార్య అత్త, చిన్న ఆయనకి భార్య, వాళ్ళిద్దరు కష్టపడి తీసుకొని వస్తే ఈ కొంపలో వీళ్ళిద్దరు తగ తడుకుంటుంటే ఆశీర్వాదం అక్కడ ఉంటుందా? ఆరోగ్యం అన్న ఉంటుందంటారా? చెప్పరేంటమ్మా? ఒక్కసారి మీరు ఆలోచించండి. మాటకి మాట తెగులు, నీళ్ళకి పాసి తెగులు అంటారు.
అత్తను ఊరికి బుట్టలు వేసుకునే ఒక చిన్న చిట్కా చెప్పనా? చెప్పమంటారా? లేదు. కోడళ్ళు ఎవరైనా ఉన్నారమ్మా? ఇదిగో ఇక్కడ ఈ ట్రైనింగ్ అయిన వాళ్ళలో కూడా ఉండి ఉంటారు కోడళ్ళు. ఉన్నారా? ఉన్నారమ్మా? అత్తలు ఉన్నారా మీకు? అమ్మయ్యా, హల్లెలూయా. పొద్దున్న లేచిన వెంటనే వేడివేడిగా కాఫీ అలవాటు అయితే కాఫీ, టీ అలవాటు అయితే టీ, ఒక కప్పు టీ, ట్యాబ్లెట్లు వేసుకునే టయాన్ని గుర్తు. అత్తయ్య మీరు ముందు బీపీ ట్యాబ్లెట్ వేసుకొని చదువుతాను, మీరు అసలు కళ్ళు తిరిగితే మీకు అని ఒక్క మాట చెప్పి టీ ఒక గ్లాసు నీళ్ళు అవి ఇస్తే నీళ్ళు ఇస్తాను. బీపీ ట్యాబ్లెట్ వచ్చే వాళ్ళకి పోయే వాళ్ళకి ఏం చెప్పిందో చెప్పనా? అమ్మో అది నా కోడలు కాదమ్మాయే, అది నా కూతురు అమ్మాయే. అమ్మో ఎంత శ్రద్ధ అనుకున్నావు, ట్యాబ్లెట్ వేసుకుందాకు బతకనివ్వదు అది. ఏదైనా కొంచెం ఉప్పు ఎక్కువైందంటే ఆ కూర తిన్నవదు నా కోడలు, అంత బాధ్యత తీసుకుంటుంది. లేదనుకో ఏందోనమ్మా వాళ్ళ అమ్మతోనైతే గంటల గంటలు మాట్లాడిద్దమ్మా, ఇంట్లో ఉన్న మనిషితో కూడా పలకదమ్మా. ఏంటో లేనా కర్మ తెల్లారి నా ఒకగానొక్క కొడుక్కి రాక్షసి ముండ దొరికిందమ్మా. నువ్వు కూడా వింటావా మాటలు? నీకు కూడా కోపం వచ్చింది. సమాధానం ఎప్పుడైతే కుటుంబంలో లేదో ఆ ఇల్లు ఆశీర్వదించబడదు. ఒకసారి మీరు ఆలోచించండి. ఆత్మ కలిగించే ఐక్యత ఎక్కడుంటుందో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. మీకు ఒక్క భార్యాభర్తల మధ్యలో కూడా ఈ రోజులు చాలా ఇళ్లలో సమాధానం లేదండి. నేను ఒక్క మాట చెబుతాను, సమాధానం ఎలా ఉంటుంది పాస్టర్ గారు? మా ఆయనకి ఎంత కోపం అనుకున్నారు, ఎంత గర్వం అనుకున్నారు, ఎలా ప్రవర్తిస్తాడు అనుకున్నారు, దున్నపోత ఎగబట్టినట్టు ఎగబడతాడు పాస్టర్ గారు అండి. అమ్మ ఒక్క మాట చెబుతాను తల్లి, ఈ బాడీ స్ట్రక్చర్ చూసారా ఎలా తయారు చేశాడు దేవుడు? మేము కూడా చాలాసార్లు ఇలా గంభీరంగా కనపడతాం, కానీ చాలా చిన్నపిల్లల మనసు మగవాళ్ళకు ఉంటుందండి, అది వాళ్ళకి తెలియదండి. స్తోత్రం చెప్తాను. మరి మేము ఎందుకు ఇట్లా స్పీడ్గా మాట్లాడతామంటే అది మా తప్పు కాదమ్మా, దేవుడు మా బాడీలోనే అది ఒక రకమైన ఆ ఈగో పెట్టాడు. నేను మగోడిని, నేను మగోడిని కనుక ఇలా ఉండాలి అనేటువంటి యుగో పెడతాడండి. దానిని బట్టి కొంచెం మేము అలా కఠినంగా కనిపిస్తాం, కానీ మేము ఎట్టి పరిస్థితుల్లో స్త్రీ భార్య లేకపోతే ఏ పురుషుడు కూడా సమాధానంగా శాంతి కలిగి బ్రతకలేడు. వినండి జాగ్రత్తగా. మా తల్లి కంటే శ్రేష్టమైనది భార్య అనే సంగతి భర్తకు తెలుసు. తల్లి లేకపోయినా బ్రతుకుతారు కానీ భార్య లేకపోతే బ్రతకలేడనే సంగతి అతనికి కూడా తెలుసు. మరి ఎందుకింత కాస్తంత కొంచెం కోపంగా మాట్లాడతాడంటే బాడీలో మార్పు ఉంది, ఏదో ఉందా లేదా? ఒప్పుకుంటారా? హల్లెలూయా. ఏదో మార్పు ఉంది, కొంచెం ఇగో అడ్డం వస్తుంది. ఆ ఇగోకు తగినట్లు కొంచెం కానీ నువ్వు తగ్గించుకుంటే మీ ఇంట్లో ఏముంటుంది చెప్పండి? సమాధానం ఉంటుంది. సమాధానం ఉంటే దేవుడు ఏమిస్తాడు చెప్పండి? ఆశీర్వాదం ఇస్తాడు. ఓకే, రెండు విషయాలు. ఇంకొక మాట చెప్పనా నేను? చూడండి, 5వ అధ్యాయం కీర్తన గ్రంథములోని 12వ వాక్యం త్వరగా చూద్దాం, ముగించే టైం దగ్గరికి వచ్చింది. హల్లెలూయా. పాస్టర్ గారు ఏమి ఇరికిచ్చాడు? ఏంటి తల్లి? యెహోవా నీతిమంతులను ఆశీర్వదించును. చప్పట్లు కొట్టగలవా? యెహోవా యందు భయభక్తులు కలిగిన వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఐక్యత కలిగి బ్రతుకుతున్న కుటుంబాలను దేవుడు ఆశీర్వదిస్తాడు. నీతిమంతులను దేవుడు ఆశీర్వదిస్తాడంట. ఎవరి నీతిమంతుడు? అసలు నీతి అనేటువంటిది నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడని బైబిల్ చెబుతుంటే మరి నీతిమంతుడు ఎలా అయ్యాడు? ఈ నీతి అనేటువంటిది నీ క్రియల వలన వచ్చినది కాదు. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ధర్మశాస్త్రము రాకమునిపే.